కృప పొందటానికి మనుషుడు తనకు అనుగ్రహించిన తలాంతును సద్వినియోగం చేసుకోవాల్సిన వాడు. తలాంతును సద్వినియోగం చేసుకుని వాడు కృప పొందడానికి అవకాశం ఉంది. కృప యొక్క ఏర్పాటులో నీకు దేవుడు తలాంతులు అనుగ్రహించే ఏర్పాటు, అది కృప యొక్క ఏర్పాటు. అయితే వాస్తవానికి మహోన్నత దేవుడు నీ సామర్థ్యాన్ని ఎరిగి ఇస్తుంటాడు. సామర్థ్యానికి మించి దేవుడు భూమి మీద ఎవరిని ఏ కార్యము చేయమండు. ఆయన దేవుడు. నేను ఎరుగు, నీ సామర్థ్యం ఎరుగు, నేను ఎరుగు, నీ ఉండే స్థలం ఎరుగు, నేను ఎరుగు, నీ అంతరంగపు పరిస్థితి ఎరుగు, నీ లోపలేముందో ఎరుగు, నీ బయట ఏముందో ఎరుగు. ఎరిగి ఏం చేస్తుంటాడంటే కృప నువ్వు పొందటానికి గాను సామర్థ్యము ఉపయోగించు అంటాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో సామర్థ్యం ఉపయోగించటము కృపను పొందటంలో భాగమై ఉంది. సోమరులు దేవుని కృపను పొందరు. అది అసలు వాస్తవానికి మనం చెప్పబోయే సంగతి. మూడో విశేషమైన సంగతి ఏమంటే నువ్వు కృప పొందటానికి సోమరిమై ఉండకూడదు అన్నమాట. సోమరులు దేవుని కృపను పొందలేరు. 25వ అధ్యాయంలో ఈ సంగతి రాయబడింది. ఆయన రాజ్యాన్ని ఉపమాన రీతిగా ఈ సంగతి తెలియజేశాడు. 14వ వచనం నుంచి సంగతులు వివరించబడ్డాయి. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్టుండును. కృపను అనుగ్రహించాడు. ఎవరిది? తన ఆస్తినే. ఎవరికి? నీకు అప్పగించింది. నీకు అప్పగించిన ఆస్తి నీకు బహుమానం ఇవ్వటానికి ఉద్దేశించిన ఆస్తి. నీకు అప్పగించిన ఆస్తి నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోవటానికి అనుగ్రహించబడిన ఆస్తి. నీకు అప్పగించిన ఆస్తి నీది కాదు, తన ఆస్తి. తన ఆస్తిని ఇచ్చి దేశాంతరం పోయాడట. అతడు ఒకనికి 5 తలాంతులును, ఒకనికి 2, ఒకనికి 1 అన్న తర్వాతనే గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్మ అన్నాడు, ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి. కృపను పొందటానికి మనుషుడు దేవుడు నిన్ను బాధ్యునిగా ఎంచుతాడు. నువ్వు కృప పొందదలుచుకున్నావా, ఈ బాధ్యతను నిర్వహించాలి అంటాడు, దీన్ని నువ్వు నెరవేర్చాలి అంటాడు, అంటాడు. కృప పొందటానికి మనుషుడు శ్రద్ధ చూపవలసిన వాడై ఉన్నాడు. కృప పొందవలసిన మనుషుడు సోమరి కాని వాడై ఉండాలి అన్నాడు. సోమరి వాడు దేవుని కృపను పొందడానికి ఛాన్స్ లేదు అనే సంగతిని వివరించి మాట్లాడాడు. దేశాంతరం వెళ్ళిపోయాడట. నీకు మాత్రం తన తలాంతు అప్పగించేశాడు.
చాలా కాలం అయిపోయింది. మళ్ళా తిరిగి వచ్చి తాను ఇచ్చిన తన ఆస్తిలో నీకు ఇచ్చిన భాగాన్ని గురించి లెక్క అడిగాడు. బాబు, నా దాన్ని నువ్వేం చేసావు అని. ఏం చేసావు అని అన్న తర్వాతనే నీ చేసిన కార్యక్రమాన్ని, నువ్వు చూపిన శ్రద్ధను, ఆయన నీకు అనుగ్రహించిన దాంతో నువ్వు చేసిన సంపాదించిన దాని గురించి అడగబడతాడు. కింద మాట్లాడాడు. ఆ తర్వాత 5 తలాంతులు తీసుకునేవాడు వెళ్ళి వాడితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగుననే 2 తీసుకున్నవాడు మరి 2 సంపాదించెను. అయితే 1 తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమాని సొమ్మును దాచిపెట్టెను. బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకున్నవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు అప్పగించితివే, అవియుగాక, ఏవి నీవు అప్పగించిన అవియుగాక మరి 5 తలాంతులు సంపాదించుతనని చెప్పు. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉండు. కృపను పొందడానికి మనుషుడు నమ్మకస్తుడై ఉండాలా? నువ్వు కొంచెంలో నమ్మకం కూడా, నేను అనేకమైన వాటి మీద నియమించుతున్నాను. నీ యజమాని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పెను. అయితే అలాగే 2 తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నువ్వు నాకు 2 తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి 2 తలాంతులు సంపాదించుతున్నాను చెప్పాను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించదును. నీ యజమాని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పు. తర్వాత ఉంది విషాదకరమైన ఒక సంఘటన. మరియు పనికి ఆ దాసుని, వాడు సోమరి వాడు, నన్ను అన్యాయస్తుడిగా ఎంచిన వాడు, పనికి మాలినవాడు, కృప పొందడానికి వీలు లేనివాడు, సోమరి అయినా వెలుపట చీకటిలోనికి త్రోసివేయదు. అది నా ఏరియా కాదు. వెలుపటి చీకటి సాతాంది. నా ఏరియా వెలుగు. వెలుగు సంబంధం నివసించే చోట అది. కృపను సద్వినియోగం చేసుకునే వారు వెలుగులో దేవుని వెలుగులో నివసించే చోట. నువ్వు కృపను సద్వినియోగం చేసుకోకపోతే, నీకు ఇచ్చిన తలంతు వాడకపోతే నీ స్థలం ఉంది బయట వెలుపటి చీకట్లో. చీకట్లో ఉన్నంత మాత్రాన పెద్ద ప్రమాదం ఏం కలగల, కానీ దాని తర్వాత దాంతో జత చేసింది ఉందే అది ఘోరమైన ప్రమాదకరమైన సంగతి. ఏం చెప్పంటే అక్కడ ఏడ్పును పండ్లు కొరుకు. యుగయుగాలు కృప పొందటానికి బదులుగా మనిషి తన సోమరితనం చేత, బాధ్యత రహితమైన జీవితం చేత అనుగ్రహించబడిన దాన్ని సద్వినియోగం చేయటం, సద్వినియోగం చేసుకోకపోవటం చేత సోమరి అయినా చెడ్డదాసుడిగా కృప అనుభవించడానికి అవకాశం లేదు అని మహా ప్రభువు తన సందేశంలో తేటగా తెలియజేసింది. కృపను మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని. మహోన్నతుడైన దేవుడు మానవ జాతికి కృప అనుగ్రహించడానికి నిబంధన చేసేసాడు. ఈ కృప మనుషునికి నిబంధనలో లభిస్తుంది. నిబంధనకు వెలుపల దేవుని కృప లభించే అవకాశం ఉండదు. ఎవడైనా ఒకవేళ దేవుని కృపను పొందాలని ఆలోచన చేసి ఏర్పాటు చేయబడిన నిబంధనలోనికి రాకుండా పోతే కృప పొందేదానికి ప్రత్యేకించి అవకాశం లేదు. నిబంధన ఈ సంగతి ఇలా మాట్లాడేసింది. క్రీస్తు యేసునందు దేవుడు కొత్త నిబంధన చేసినప్పుడు నిబంధన సంబంధాలకు మాత్రమే కృప అనుగ్రహించడానికి ఉద్దేశించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఈ సంగతిని జాగ్రత్తగా చర్చించాడు. హెబ్రీయులకు 8వ అధ్యాయం కొత్త నిబంధనతో ఆయన కృపను స్థాపించాడు. 10వ వచనంలో ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలుతో, ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మ విధులు ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని రాయుదును. నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. చాలా సన్నిహితమైన దగ్గర మాటలు మాట్లాడుతాడు.
నేను ఎవరికి దేవుడిని ఉంటానో దేవుడు కోరుకున్నాడు. ఆ కృపలో జరిగే కార్యక్రమం అది. దేవుడు నీకు దేవుడా? నిబంధనలో దేవుడై ఉంటాడు. నీవు దేవుని ప్రజవా? నిబంధనలోనే దేవుని ప్రజవై ఉంటావు. దేవుని నిబంధనకు బయట ఆయన కృప చూపించే ఏర్పాటు లేదు. నువ్వు ఆయన ప్రజ అయి ఉండటానికి అవకాశం లేదు. చెప్పేశాడు, నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మ విధులు ఉంచదను, వారి హృదయం మీద వాటిని రాయుదును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. వారిలో ప్రభువుని తెలుసుకోండి ఎవడును ప్రభువుని తెలుసుకోండి, తన పట్టణస్తునికైనా తన సహోదరునికైనా ఉపదేశం చేయడు. వారిలో చిన్నది మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకుందరు. నేను కృప గురించి మాట్లాడుతున్నాడు. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకం చేసుకోను. అందుకంటే నువ్వు ఏ కృపను ఎదురు చూస్తున్నావో నాకు తెలియదు. దేవుని కృప యొక్క సారాంశమే దేవుడు నీకు దేవుడై ఉంటాడు. కృప యొక్క సారాంశము నీవు దేవుని ప్రజవై ఉండుట. కృప యొక్క సారాంశము ఆయన నీ పాపముల దయ కలిగి వాటిని ఎన్నడూ జ్ఞాపకం చేసుకుండా ఉండుట. అది కృప యొక్క సారాంశమే. ఒకవేళ నీవు దేవుని కృపను అలాగూ ఆలోచన చేయలేదనుకో, ఆ కృప నీ పాపాల క్షమాపణ నిమిత్తం, ఆ కృప దేవుడు నీకు తోడై దేవుడై ఉండేదాని నిమిత్తం దగ్గరకు వస్తాడు. ఇంకా దేవుడు తన కృపను నిబంధనలో క్రీస్తు ప్రభు శరీరమైన సంఘంలో మాత్రమే అనుగ్రహించడానికి ఉద్దేశించాడు. దానికి వెలుపట దేవుడు మనుషుడు దేవుని కృపను పొందే అవకాశం లేదు అని ఖండితంగా తెలియజేశాడు. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో 6వ ఈ సంగతి మాట్లాడబడింది. రెండో కొరింథీ 6వ అధ్యాయంలో ఈ సంగతి ఆయన వివరించాడు. కృపను పొందే స్థలాన్ని సూచించాడు. విధానము నిబంధన అన్నాడు, స్థలము క్రీస్తు ప్రభు శరీరమైన సంఘం అన్నాడు. అందువల్ల ప్రత్యేకించి ఈ సంగతి మాట్లాడి ఆయన అన్నాడు 16వ వచనం నుండి, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమైన. దేవుడు మనలో నివసించటము కృపతో జరిగే కార్యక్రమము. అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరించును. దైవమానవులకు కలిగే సంబంధ బాంధవ్యాల్లో దేవుడు వారిలో నివసించి సంచరించును. నెక్స్ట్, నేను వారి దేవుడిని, వారు నాకు ప్రజలయ్యుంటారు.
కావున మీరు వారిలో నుండి కృపలేని స్థలంలో నుండి బయలు వెళ్ళి కృప కలిగిన స్థలంలోకి వచ్చి ప్రత్యేకంగా ఉండుడి. కాబట్టి కృప కలిగిన స్థలాన్ని కృపలేని స్థలాన్ని వేరు చేసి విడమర్చుకొచ్చి విడగొట్టేసి ఇది కృప కలిగిన స్థలము, ఇది ఇక్కడ మనుషులు కృప పొందే స్థలము అని సూచించి ఇక్కడ దేవుని కృప లభిస్తుంది అని. కావున మీరు వారిలోంచి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉంటుంది, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి అని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుంది. అయిపోయిన ముందు మాట్లాడుతున్నాడు, మీకు తండ్రిని అయ్యుంటాడు, చేర్చుకుంటాడు, నివసిస్తాడు, చేర్చుకుంటాడు, తండ్రి అయి ఉంటాడు. అప్పుడు మీరు నాకు కుమారులను కుమార్తెలైందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. మహాదేవుడు తన కృపను చూపించడానికే సన్నిహితంగా వచ్చి బహు దగ్గరకు సంగతి మాట్లాడాడు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో కృప యొక్క సన్నిహితత్వం నిబంధనలో అనే సంగతిని సూచించాడు. మహాదేవుడు బహు సన్నిహితంగా వస్తాడు. నీకని ఒక ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు చేశాడు. అక్కడ మనం కలుసుకుంటాం. అక్కడ నాలో నీతో నీ అందు సంచరిస్తాను, నేను నీకు దేవుణ్ణి అంటావు, నువ్వు నాకు ప్రజలు అంటావు అన్న తర్వాతనే లేదు వారిలోంచి బయలుదేరి ప్రత్యేకంగా ఉండి అపవిత్రమైన దాన్ని ముట్టకుడి అంటాడు. అన్న తర్వాత నేను నాకు కుమారులను కుమార్తెలు అంటాడు. ఆగాడంటే ఆగల కృప ప్రవాహంగా ప్రవహించుతుంది, మహావేగంతో దేవుని ప్రజలకు అది వెళుతుంది. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంకి వచ్చాం. 21వ అధ్యాయంకి వచ్చిన తర్వాత కృప యొక్క ఏర్పాటులో 3వ వచనం నుండి, అప్పుడు దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును. ఏంటది? కాపురం ఉండును. ఒకటేంటంటే వచ్చి వెళ్ళటం వేరే సంగతి, కాపురం ఉండటం వేరే సంగతి. మన సహోదరులు పేదోస గారు ఉన్నారు, కుటుంబంతో కూడా వచ్చి వెళ్ళిపోతారు కాదు. ఇక్కడ కాపురం ఉండటం. కాపురం ఉండటం అంటే వారితోనే కలిసి ఇక మీద జీవించటం అన్నమాట. కలిసి ఉండటం వేరే, కాపురం ఉండటం వేరే. కాబట్టి దేవుడు నేను మిమ్మల్ని చేర్చుకుందును, తండ్రిన ఎందును, కుమారుల ఎందును అని అక్కడ ఇక్కడ అని చెప్పడం మానేసి కృప యొక్క ప్రవాహం ఎక్కడ దాకా వచ్చిందంటే నేను కాపురం ఉండే దగ్గర, నేను మీతో కాపురం ఉంటా, మన అందరం కలిసి ఒక్క ఇంట్లో బస చేయబడతాం. నేను మీకు తండ్రిని, మీరు నాకు కుమారులు, అంతేనా? అంతే కాదు. కుమార్తె అంతేనా? కాదు కాదు. ఇంకంతకంటే దగ్గరకు వచ్చి మహోన్నతుడైన దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడినప్పుడు ఈ నిబంధన చేసి నేను మీకు తండ్రిని యుందును అని చెప్పిన మాట వాస్తవమే. కానీ ఆయన పరలోకంలో ఉండేవాడు. ఆయన వారితో ఉండే సంబంధ బాంధవ్యానికి ప్రత్యేకించి ఒక మందసాన్ని ఏర్పాటు చేసి ఆ మందసం మీద ఆయన మహాదేవుడు తన షకీన ప్రత్యక్షతను కనుపరిచేవాడు. కాపురం అంటానికి గుర్తుగా అది గుర్తు మాత్రమే. ఇప్పుడు అంటున్నాడు అలా కాదు, ఇది గుర్తులతో జరిగే కార్యక్రమం కాదు, నేనే మీతో కాపురం ఉందును అంటున్నాడు. ఇది గుర్తు వల్ల కలిగే కార్యక్రమం కాదు, కృప యొక్క మహా వేగమైన కార్యక్రమం. అప్పుడు ఆయన వారితో కాపురం ఉండును, వారైన ప్రజల యుందురు. దేవుడు తానే వారికి తోడయ్యండి, వారి దేవుడయ్యండి వారికి తోడయ్యండి. దేవుడు తానే వారికి దేవుడయ్యుండి తోడంటాడు. దేవుడై ఉంటే వేరే, తోడై ఉంటే వేరే. తోడై ఉంటే అన్న తర్వాతని ఇంకా ప్రవాహంగా ప్రవహించుతున్న కృప యొక్క విధానాన్ని మాట్లాడి అంటున్నాడు, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును, నీ కళ్ళలోంచి నీళ్లు కారయా, కంట్లోంచి నీళ్లు కారటానికి హృదయం పగలాలి. డ్రామాలు వేయటం కాదు. డ్రామాలు వేసే వాళ్ళకి కన్నీళ్లు వస్తే అది వేరే సంగతి. డ్రామా కన్నీళ్లు, దాన్ని క్రొకడైల్స్ టియర్స్ అంటారు. అంటే ఏమన్నమాట, మొసలి కన్నీళ్లు అన్నమాట. దేవుడి సముఖంలో మొసలి కన్నీళ్లకు స్థలం ఉండదు. హృదయం పగిలి నీ దేవుని నిబంధనలో నిలిచిన కారణాన, ఆయన మార్గమందు నువ్వు స్థిరంగా ఉన్న కారణాన, ఆయన చూపిన స్థలంలో నీవు నమ్మకంగా బ్రతికిన కారణాన నీ కన్నీళ్లు హృదయం పగిలి కన్నీళ్లు కారే అనుకో. ఆయన అంటున్నాడు దగ్గరకు వచ్చి, దేవుడు తానే వారి కన్నుల ప్రతి బాష్ప బిందును ఒక్కొక్కటి ఒక్కొక్కటి తానే తుడిచివేయును అన్నాడు. కృప నిబంధనలో, కృప నిబంధన యొక్క స్థలంలో మనుషులకు లభిస్తా వస్తుంది అక్కడ మాత్రమే. కనుక మనుషులు దేవుని కృపను అనుభవించాలంటే ఆయన నిబంధనలో మనుషులు నిలవలసిన అవసరం ఉంది. ఒకవేళ నీ స్థితిని మరిచేవా అనుకో, స్థితిని మనిషి మరిచేవారు కృపను పొందేదానికి అవకాశం ఉంటుంది. రెండవ పేతురు పత్రికలో స్థితి మారిపోకుండా జాగ్రత్తగా ఉండమని మహాదేవుడు ఈ సమాచారం తెలియజేస్తున్నాడు. నీ స్థితిని మర్చిపోకూడదు అన్నాడు. నువ్వెవరు ఆ సంగతిని జ్ఞాపకం ఉండాలి అన్నాడు. వాస్తవానికి నీవు మాట్లాడినప్పుడు నువ్వెవరివో నీ జ్ఞాపకం ఉండాలి.
నీ ఒక కార్యక్రమం పనిచేసినప్పుడు నువ్వెవరివో నీకు దేవుని జ్ఞాపకం ఉండాలి. అంటే అర్థం ఏంటి తెలిసిన? ఈ మాట దేవుని కుమారుడు మాట్లాడతాడా? ఈ పని దేవుని కుమారుడు చేస్తాడా? దేవుని కుమారులు మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయి, దేవుని కుమారులు కుమార్తెలు చేసే కార్యములు కొన్ని ఉంటాయి. ఆ సంగతిని మర్చిపోకూడదు అంటాడు వాడు. నీ స్థితిని మర్చిపోకపోతే కృపను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మనుషుడు తన స్థితిని మర్చిపోకూడదు అనే సమాచారానికి ఈ సంగతి తెలియజేశాడు. మొదటి పేతురు, రెండో పేతురు 1వ అధ్యాయంలో, రెండో పేతురు 1వ అధ్యాయం ప్రత్యేకించి 10వ వచనంలో మాటలు మాట్లాడుతున్నాడు. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుంటకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడు నువ్వు తొట్టిల్లరు. ఆయన అలాగన మన ప్రభువును రక్షకునైన యేసు క్రీస్తు యొక్క రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. కృప పొందేవాడికి దేవుని యేసు క్రీస్తు యొక్క రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశం. కృప పొందేవారికి సమృద్ధి అయిన ప్రవేశం. కృపను పొందకుండా తప్పిపోయే మనుషులు వేరే, కృపను పొంది సమృద్ధి అయిన ప్రవేశము కలిగిన మనుషులు వేరే. క్రీస్తు యొక్క రాజ్యంలో నీకు సమృద్ధి అయిన ప్రవేశం ఉందా? అసలు అదంటే ఏంటి నాకు తెలియదు. అదంటే ఏమిటో ఒకడికి తెలియకపోతే అపాయకరమైన పరిస్థితి. క్రీస్తు ప్రభుకు నీ హృదయము మొట్టమొదట తొలి రాజ్య సింహాసనమై ఉండాల్సిన అవసరం ఉంది. ఆయన హృదయంలో సింహాసనం వేసుకుని కూర్చుండవలసిన అవసరం ఉంది. కృప పొందడానికి ఇది ప్రాముఖ్యమైన సంగతి. ఆయన ఏలుబడిలో నువ్వు ఉండటం చాలా ప్రాముఖ్యంగా అవసరం. 3వ అధ్యాయము మొదటి పేతురు మీకు తెలిసినట్టు 15వ వచనంలో, నిర్మలమైన మనసాక్షి గలవరై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతువడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకెల్లప్పుడు సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. ఈ సంగతి గతంలో మనం వేరే సందర్భంలో మాట్లాడుకున్నాం. హృదయంలో క్రీస్తు ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నబడిన వారికి యేసు క్రీస్తు యొక్క రాజ్యంలో ఇంకేమైనా ఆటంకం ఉంటుందా? సమృద్ధి అయిన ప్రవేశం ఉంటుంది. వారికి కాకుండా ఇంకెవరికి ఉంటుంది? నీ హృదయంలో ప్రతిష్ఠించబడిన ప్రభు ఎవడు అని.
కృప పొందే మనుషుడు క్రీస్తు యేసును హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాల్సిన అవసరం ఉంది. నీ హృదయం పీఠం మీద, నీ హృదయ అంతరంగంలో కూర్చుండి నిన్ను నడిపించుతున్న ఆ యజమానుడు ఎవరు? ఒకటేంటంటే వాస్తవంగా హృదయము ఖాళీగా ఉండటానికి ఉద్దేశించబడింది కాదు. అది వాస్తవానికి ఖాళీగానే ఉండదు. దాని మీద ఎవరో ఒకరు కూర్చోటానికే అది ఉద్దేశించబడింది. దాని డిజైన్, దాని నిర్మాణము, దాని ఏర్పాటు, దాని పద్ధతి ప్రత్యేకించి హృదయములో ఏదో ఒకటి ఎవరో ఒకరు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. నీ డైరెక్షనే, నిన్ను డైరెక్ట్ నడిపించేది ఉందే, నీ స్టీరింగ్, ఈ దేహాన్ని నడిపించే స్టీరింగ్ ఎక్కడుందంటే హృదయంలో ఉంది అని. స్టీరింగ్ అక్కడ ఉంది. కృప పొందే ప్రతి మనుషుడు ఆ హృదయంలో నిన్ను నడిపించే స్టీరింగ్, నిన్ను అధిపతి అవడు, నిన్ను ఏలేవాడు అవడు, నీ మీద ఆధిపత్యం చేసేవాడు అవడో అది ప్రత్యేకించి హృదయంలో క్రీస్తు యేసును ప్రతిష్ఠించుకున్న వాడు దేవుని కృపను సద్వినియోగం చేసుకోవటానికి ప్రత్యేకంగా అవకాశం ఉంటుంది. ప్రభు ఉండాల్సిన చోటు అది. ఒకవేళ అలాగా ఉండకపోతే ఆ హృదయం ఖాళీ చేయబడిన తర్వాత ఒకవేళ బయటికి ఉన్న లోపల ఉండే దయ్యం బయటికి వెళ్ళిపోయిన స్థలము బాగా శుద్ధిగా చేసి అమర్చబడి ఉంటే లోపల ఎవరు లేకపోతే మాత్రం ఒక అపవిత్రాత్మ పోయి ఏడుగురిని తీసుకొచ్చే మాట వాస్తవము అని చెప్తారు. ఆ స్థలము ఖాళీగా ఉండటానికి అపవాది ఒప్పుకోడు, దేవుడు ఒప్పుకోడు, అంతేకాదు నీవు ఒప్పుకోవు. అది ఖాళీగా ఉండటానికి ఎవరు ఒప్పుకోరు. అటు పరలోకం ఒప్పుకోదు, పాతాళం ఒప్పుకోదు, భూలోకము ఒప్పుకోదు. భూలోకంలో నీవు ఒప్పుకోవు, పరలోకంలో దేవుడు ఒప్పుకోడు, పాతాళ సంబంధమైన అపవాది ఒప్పుకోడు. అది ఎవరో ఒకరు అక్కడ కూర్చుండి దాని కొరకు ప్రత్యేకించి హృదయం అనేది మానవ జాతికి ఏర్పాటు చేయబడింది. దాంట్లో ఎవడో ఒకడు కూర్చోండి. మార్కు సువార్త 7వ అధ్యాయంలో ప్రభుయేసు వేరే సందర్భంలో మాట్లాడినప్పుడు హృదయంలో ఉండే అవలక్షణాల గురించి ప్రత్యేకించి మాట్లాడాడు. ఇది మనిషిని అపవిత్ర పరచుద్ది అనే సంఘ సమాచారాన్ని ఆయన తెలియజేశాడు. నీవు పవిత్రుడవో అపవిత్రుడవో తెలియచేసే సమాచారం ప్రత్యేకించి సూచించేది హృదయము అన్నమాట. ఇండికేటర్, ఈ టెంపరేచర్ చూపించే నీ వేడంతుందో తెలియజేసేది థర్మామీటర్ ఎలాగో నీ లోపల ఉండే సమాచారం సూచించేది హృదయమైన సంఘ సమాచారాన్ని ఆయన వివరించాడు. లోపల నుండి 21వ వచనంలో అనగా మనుషుల హృదయంలో నుండి అది లోపల, అది మనిషిని హృదయం, అక్కడ సీట్. ఆ కేంద్రము ఎవరు పట్టుకుంటారో వారిది రాజ్యం. నీ కేంద్రాన్ని పట్టుకున్న వాడిదే రాజ్యం. అపవాది పట్టుకున్నాడు, వాంది రాజ్యం. నీ హృదయాన్ని క్రీస్తు ప్రభు పట్టుకున్నాడు, జయించాడు, ఆయన రాజ్యం. ఎవరు జయించాడో అతడు ముందున్న వాళ్ళని తరిమివేసి తన సింహాసనం వేసుకుంటాడు. అది జరుగుతుంది. ఒక రాజు చేసే యుద్ధంలో జరిగే కార్యక్రమం ప్రత్యేకించేదే. ఒక రాజు మరొక దేశ రాజు మీద, రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ముందు రాజ్యాన్ని జయించితే రాజును దింపేసి ఆ సింహాసనం మీద తాను కూర్చుంటాడు. అది ప్రాముఖ్యమైన. కాబట్టి కృప పొందేవారి సింహాసనం మీద, హృదయ సింహాసనం మీద క్రీస్తు యేసు కూర్చుండడం చాలా ప్రాముఖ్యంగా అవసరం. ఆయన కూర్చోకపోతే నువ్వు కృప పొందే అవకాశం లేదు. కారణం ఏమంటే కృప క్రీస్తు యేసునందు మానవ జాతికి అనుగ్రహించబడింది. కృప దేవుని కృపకు కేంద్రమైన స్థలం ఆయన. ఆయన ఎక్కడ సింహాసనం మీద కూర్చున్నాడో దేవుని కృప సమృద్ధిగా ఉంది. ఆ మనుషులకు దేవుని క్రీస్తు ప్రభు యేసు క్రీస్తు యొక్క రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశం ఉంది. అలా ప్రవేశం తీసుకొచ్చేది కృప మాత్రమే. అందువల్ల నేను మిమ్మల్ని ఇంకా విసిగించడం మానేసి చెప్పిన సంగతులు జ్ఞాపకం చేసి వస్తాను. మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని కృప సమృద్ధిగా కల్వరిలో ప్రత్యక్షమైంది. ఈ ప్రత్యక్షమైన కృప ప్రతి మనిషికి రక్షణ అనుగ్రహించడానికి ఉద్దేశించబడింది. అయితే మనుషులు ఆ ఉద్దేశించబడిన కృపను వారు పొందవలసిన అవసరం ఉంది. ఈ కృపను పొందాలంటే తమ హృదయాలోచనలో తప్పిపోయేవాడు ఈ కృపను పొందేదానికి అవకాశం ఉండదు. మొదటి సంగతి తెలియదు. వారు నా మార్గాన్ని తెలుసుకోలేరు కాబట్టి కృప పొందేదానికి అవకాశం లేదు అని క్రీస్తు ప్రభు ముందుగా తేల్చి వేసేటాడు. తర్వాత మనం సంగతులు ఆలోచన చేసిన తర్వాతనే నీకు అనుగ్రహించబడిన సమయాన్ని వ్యర్థం చేసుకున్నావు అనుకో, కృప లభించే సమయం ఉంటుంది, అప్పుడు మాత్రమే దాన్ని పొందాలా, లేకపోతే దాన్ని పొందేదానికి అవకాశం ఉండదు. కనుక కృప పొందే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్న సంగతి మాట్లాడాడు. కృపను సద్వినియోగం, కృపను లభించే సమయం మాత్రమే కాదు, కృప లభించే విధానం ఉందని చెప్పాడు. అది నిబంధనలో కృప లభించింది అని చెప్పాడు. దేవునితో నిబంధన చేసే నిబంధన కృప యొక్క ప్రవాహమే. ఈ నిబంధన చేస్తూ ఆగిపోయింది ఒక స్థలంలో. ఆ స్థలము క్రీస్తు ప్రభు శరీరమైన సంఘం. అక్కడ ఆగిపోయింది కృప యొక్క ఏర్పాటు. ప్రవాహం అంతా వెళ్ళి పడే స్థలం ఎక్కడంటే క్రీస్తు ప్రభు రాజ్యంలో, ఆయన శరీరమైన సంఘంలో కృప అంతా దొర్లి అక్కడ నదులన్నీ సముద్రంలో చేరినట్టుగా దేవుని కృప ప్రవహించి ఆయన సంఘంలో ఆగిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత మహాదేవుడు తెలియజేశాడు, నేను మీకు తండ్రిని అయితా అంటాడు. దాన్ని దాటి ఇంకా ఆయన మాట్లాడి, మీరు నా కుమారులు కుమార్తెలు ఉంటారు. దాన్ని మించిపోయానంటాడు, నేను పరలోకం నుండి నువ్వు భూమి మీద ఉంటాం కాదు, నేను కాపురం ఉండటానికి వస్తా. దాన్ని ఇంకా అధిగమించి మాట్లాడి, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును నేను తుడిచి వేస్తా. అక్కడ దుఃఖమైన వేదనైనా ఉండదు, మరణమైన ఉండదు అనే సంగతి కృప ప్రసాదించబడిన వారికి అనుగ్రహించబడింది. అందువల్ల ఏమన్నాడంటే, మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అని ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారియను మీలో ఉండునేమో అని. అంటే ఏమన్నమాట, అలాంటి వారు దేవుని కృపను పొందటానికి అవకాశం లేదు అని. ఈ కృపను అనుభవించి దేవుని కృప పొందే ఈ మనుషులు యేసుక్రీస్తు ప్రభు రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశం కలిగి ఉంటారు కనుక ఆ సమృద్ధి అయిన ప్రవేశం కలిగి ఉండటానికి సిద్ధపరచబడిన ప్రత్యేకమైన హృదయం ఉంది. దానిలో ఎవరో ఒకరు కూర్చోవాలి. అది పరలోకమందున దేవుని ప్రతినిధా, పాతాళ సంబంధమైన అపవాది ప్రతినిధా, లేకపోతే నీ శరీర వాంఛకు సంబంధించిన ప్రతినిధో, భూ సంబంధమైన నీ ప్రతినిధో, ఎవరో ఒకరు కూర్చోవాలా? కూర్చుండబెట్టుకున్నది ఎవరు అంటే కృప పొందే మనుషులు క్రీస్తు యేసుకు ఆ హృదయం తెరిచి అంతకు ముందున్న తన శత్రువులను పారదోలి ఆ సింహాసనాన్ని అణికిచ్చి, ఇక్కడ నా హృదయంలో నీ సింహాసనం, నీ మాట ప్రకారమే జీవితం, నీ మాట లేకుండా నా చెయ్యి పని చేసేది లేదు, నీ మాట లేకుండా కాలు పని చేసేది లేదు, నా నోరు పని చేసేది లేదు, నా కళ్ళు పని చేసేది లేదు, నా దేహమే పని చేసేది లేదు. నా మీద సర్వాధికారము క్రీస్తు యేసు నీకే. పరలోకమందున దేవుడు తన కుడి పార్శ్వమును హెచ్చించి ఆయన సింహాసనం మీద కూర్చుని పెట్టిన మాట వాస్తవమే. కానీ ఆ కృప యొక్క ఏర్పాటును బట్టి దేవుడిని ఎలాగో హెచ్చించి ఆయన కుడి పార్శ్వమున కూర్చుని పెట్టుకున్నాడో, నేను నాకున్న ప్రత్యేకమైన స్థలము ఒక్కటే, దానిలో మొత్తాన్ని ఖాళీ చేసి నేను కూర్చుని పెట్టుకుంటాను, నీవే నా యజమాని. కృప పొందటానికి ప్రత్యేకమైన మార్గం. అలా కాకుండా మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో జాగ్రత్తగా ఉండమని క్రీస్తు యేసు నామమున మీకు మనవి చేస్తూ ముగించున్నాను. నమస్కారం.